నీ మెడలోనే ఉన్నాయి జోడు సూత్రాలే. ఓ దొరగక్క అక్కియే నా యారుగురు అన్నలకే దొరగక్క గుళ్ళైతే ఉన్నాయే దొరగక్క. ఆడల వారు దొరగ కొంగలే పట్టేరే కొంగలే పట్టేరే ఓయ్
వెంకటరమణ, ఆపదొచ్చిన కాడ ఆదుకుంటాను రా తమ్ముడు, కట్టమొచ్చిన కాడ కలుసుకుంటాను రా తమ్ముడు.
ఓహో అయ్యి బాబోయ్ అక్కయ్యా, ఆపదొస్తే ఆదుకుంటాను, కష్టమొస్తే కాసుకుంటాను అంటే నా కడుపు నిండిపోతే ఏంటి అక్కయ్యా?
ఏ పసుపు
మంగాదేవుడి కళ్యాణం చేసుకోవాలంటే నాకు చిన్న కోరుకున్నది పెద్ద కోరుకున్నది అక్కయ్యా. ఈ కోరికలన్నీ నెరవేరుస్తానంటే మనసు పూర్తిగా మంగాదేవుని కళ్యాణం చేసుకుంటాను అక్కయ్యా.
నీకు ఇవ్వాల్సిన కోరికలు అయితే రా తమ్ముడు.
నాకు ఇవ్వాల్సిన కోరికలే కోరుతాను అక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు.
అక్కియే నీ బెజవాడ కాంట ఉలకియా నోటాక మెట్టి నీదే దొరగక్క నోటాక మెట్టి నీదా. అయ్యో అయ్యో అక్కో 50 మేట ఉలకియా నా పేరు పెట్టాలి దొరగక్క నా పేరు పెట్టాలి. అయ్యయ్యా అక్కో ఓల చూడే మాగాన ఉలకియా పెళ్ళాడుతానాకే దొరగక్క పెళ్ళాడుతానాకో. అది లెక్క. అయ్యయ్యా అకియా అకియా నీ బెజవాడ కొండంత 101 మెట్టి కదా, అందులో 51 మెట్టి నా పేర పెట్టినట్లయితే నీ మాట ప్రకారంగా మంగాదేవుని కళ్యాణం చేసుకుంటాను అక్కయ్యా.
ఓయ్
తమ్ముడు శ్రీనివాస, నా బెజవాడ కొన్నంత 101 మెట్లో 51 మెట్టి నీ పేరు పెట్టాలంటే తమ్ముడు,
ఓయ్ అలా ఉందిరా.
అవునక్కయ్యా,
లేకపోతే మంగాదేవుని కళ్యాణం అడబెట్టరా
నేను వెళ్ళిపోనక్కయ్యా.
తమ్ముడు. వెంకటరమణ, కింద మెట్లు ఎత్తాలేరా తమ్ముడు?
ఓయ్ అక్కయ్యా, నేనే కనుక కింద మెట్లు కోరుకుంటే, ఒరే తమ్ముడు నువ్వు కింద మెట్లు కోరుకున్నావు కాబట్టి కిందుని దర్శనం చేసుకుని వెళ్ళిపో అంటావు.
అవును అంతే కదా.
అదే పై మెట్లు కోరుకుంటే పైనుంచి కిందకి రానవ్వేమో.
ఓయ్
అక్కయ్యా నువ్వే తెలివైందని అనుకుంటే నా 27 కొండల్లో నేను ఎయ్యమాయిలోనే అక్కయ్యా, నాకెంత తెలివి ఉండాలి.
అయ్యయ్యా అవును మరి.
ఇదిగా నాకు మెట్టు తప్పించి మెట్టు కావాలి అక్కయ్యా.
మెట్టిడిచి మెట్టు కావాలంటరా తమ్ముడు?
అవునక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు,
అక్క ఇంకో చిన్న కోరుకుంది అక్కయ్యా.
కోరుకోరా తమ్ముడు.
అక్కయ్యే నీ బెజవాడ కొండలక కృష్ణ గోదావరి అందాలకే కృష్ణ గోదావరి అందాలక దొరగక్క. అయ్యయ్యా కృష్ణ గోదావరి అందాలక సరిబాగోరాయాలే సరిబాగోరాయాలే వరకు అయ్యో అయ్యయ్యో అప్పుడే మంటానే లక్క, నేనేలుకుంటానే లక్క, నేనేలుకుంటానే లక్క
అప్పుడే.
దుర్గక్క. అయ్యో అక్కయ్యా, నీ బెజవాడ కొండలకు నీ భక్తులంతా వచ్చి స్నానాలు చేయడానికి నీకు కృష్ణానది ఉన్నది కదా, దాంట్లో కూడా నాకు సగం వాటా కావాలక్కయ్యా.
ఆహా ఉండదు.
కృష్ణానది కూడా వాట కావాలట్రా తమ్ముడు.
అవునక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య ఇంకొక చిన్న కోరుకుంది అక్కయ్య.
ఓరు బాబు ఇంకానా
ఏ ఆవిడకి లేని బాధ నీకు వచ్చేస్తుంది ఏంట్రా?
చీకటి పోతున్నారు గుమ్మడి, చీకటి పోతుందిరా.
ఏంటి చీకటి పోతుందా? కొంచెంసేపు ఆగితే ఎరిగొస్తుంది. చిన్న కోరిక అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యే నా ఆరుగురు అన్నలకే దుర్గక్క గుళ్ళైతే ఉన్నాయే దుర్గక్క. అదిలక్క ఓ గుళ్ళైతే ఉన్నాయే దుర్గక్క, గోపురాలే ఉన్నాయో దుర్గక్క. అది అదే అక్కయ్యే ఎండాకే నేనేమో దుర్గక్క, ఎండిపోతున్నారే దుర్గక్క. దుర్గక్క దుర్గక్క వచ్చేటి వనలకే దుర్గక్క, తడిసిపోతున్నారే దుర్గక్క. దుర్గక్క అక్కియా అక్కియా, నా ఆరుగురు అన్నగారులకి గుళ్ళున్నాయి, గోపురాలు ఉన్నాయి, ఏం చేయడు సమద్దారాలు ఉన్నాయి.
ఉన్నాయి.
నాకు గుడి లేదు, గోపురం లేదు అక్కయ్యా. ఎండ కాస్తే ఎండిపోతున్నాను, వాన వచ్చిందంటే తడిచిపోతున్నాను. అక్కయ్యా నీ పేరు మీద డబ్బు రావాలి, నా పేరు మీద నువ్వు గుళ్ళు కట్టించాలి అక్కయ్యా.
తమ్ముడు శ్రీనివాస, నీ గుళ్ళు గోపురాలు కట్టాలంటే ఒక వంతోటి రెండు వందతోటి అవుతాయట్రా తమ్ముడు.
ఆహా
20 లక్షల డబ్బు కావాలి. నేను ఆడదాన్ని ఎవరు కొంప కొట్టాలరా తమ్ముడు?
అలా అంటావేట అక్కయ్యా? ఏదో చెట్టు అంత అప్పగారం ఉన్నావు కదా అని గంపుడు ఆస్తి అడిగాను అక్కయ్యా. నా ఆశ అంతా కూడా నిరాశ చేస్తావు కదా.
అయ్యయ్యా
తమ్ముడు శ్రీనివాస, ఇంత మాత్రం దానికి సారం ఎందుకురా తమ్ముడు?
ఆహా
తెల్లారి పద్దెల్ని గుళ్ళు గోపురాలకు డబ్బు వచ్చి కొట్లాడకపోతే
ఓయ్
అడగపోతే
కృష్ణానదిలో durgamma నా పేరు మచ్చ మాపుకుంటాను రా తమ్ముడు.
శభాష్ అక్కయ్యా. ఇంకొక చిన్న కోరుకుంది అక్కయ్య, చిన్న కోరికే.
ఒరే బాబోయ్
అలా చూస్తామంటే కోరుకోమంటే కోరుకోండి, లేకపోతే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను.
వెళ్ళిపోరా తమ్ముడు.
అమ్మ ఓలమాయ ఇచ్చేసి వెళ్ళిపో.
రాకింకా
తమ్ముడు శ్రీనివాస,
బాబోయ్ బాబు చేస్తా జారిపోతాయి కాదు కానీ వెళ్ళిపోమన్నది కదా అని పెద్ద దసరా వచ్చి వెళ్ళిపోయా.
అవును వచ్చింది.
ఒక్కడికి అసలు సిగ్గుందా?
ఒరే ఎదరి దాకా వెళ్ళాను కదా, అక్కడ లుడుక్కు నడిపోయింది సిగ్గు.
ఏంటి మరి ఎవరు తెస్తాడు?
ఒరే మని తెచ్చుకో, ఆడికి సిగ్గు లేదు, వెళ్ళి తెచ్చుకో.
ఆడుకుందా? అందుకే తెచ్చుకోమన్నా.
ఆ సిగ్గు అన్న 4 రోజులు ఉంచుకో,
అది పాడేసుకుంటాడు.
మరే ఏది ఉంచుకో.
ఒంటి మీద వస్త్రాలు, ఒంటి మీద
చెప్పదక్కియా చిన్న కోరికే. నువ్వేంటి అంటున్నావు?
ఓయ్ కాదు, 3 ముళ్ళు అయినాక 3 కోరికలు సరిపో.
నువ్వేంటి అంటున్నావేంటి? 3 ముళ్ళు అయినాక 3 కోరికలు సరిపోతాయా? ఏ 3 ముళ్ళు అయినాక 10 లక్షలు కట్నం తీసుకోలేదు నువ్వు?
కనవ 7 ముళ్ళు ఎప్పుడైనా
పొద్దునేసే మరే తప్పదక్కయ్యా చిన్న కోరిక అక్కయ్యా. వారి పేరు లావరాజు గారు దుర్గా తల్లికి ఏమిస్తే ఉండిపోద్దని అద్దనూట 16 తెచ్చి వారిని వారి కుటుంబాన్ని ఏడు కొల్ల వారి మంగ.
ఓయ్
అక్కయ్యా చిన్న కోరిక అక్కయ్యా.
నీకివ్వలసిన కోరికలు అయితే తండ్రా తమ్ముడు.
అక్కియే నీ పెద్దవాడ కొండలకక్క గాబోలే వస్తాయక్క. అది లెక్క. అక్కియో గాబోలే వస్తాయక్క గంగాల వస్తాయక్క. అయ్యో అరగో గాబు గంగాలేనక్క నా పేర పెట్టాలకు. అయ్యయ్యా అక్కియా నీ పెద్దవాడ కొండలోకి గాబులు వస్తాయి, గంగాలు వస్తాయి. గాబులు గంగాళాలు కూడా నా పేర పెట్టాలక్కియా.
చదివేయడాక ఎట్ల సత్యబాబు గారు తల్లి దుర్గా తల్లి అమ్ముకున్న భక్తులు అమ్మవారి జగన్మాతకి 116 పాటకి జరిగిపోయిందా? ఏది
గాబులు గంగాళాలు ఏం చేసుకుంటారో తమ్ముడు?
ఈ గాబు గంగాళాలు ఏం చేస్తానంటే రేపొద్దున మంగాదేవుని కళ్యాణం చేసుకున్నాక మంగాదేవుడు ఆ ఏడు కొండలో కాపురం వచ్చిన తర్వాత ఈ కంచె అంతా కరగబెట్టించుకుని 7 కంచు వాహనాలు చేయించుకుని అక్కయ్యా ఒక్కొక్క వాహనానికి ఆయుష్ పోసి రోజుకొక్క వాహనం మీద నా 7 కొండల వస్తూ కూడా మంగాదేవి నేను కూడా ఇదిగో టిక్కు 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 మంట ఊరేగుతామక్కయ్యా.
కదా ఓయ్ ఓయ్
తమ్ముడు శ్రీనివాస్, కంచంతా కరగబెట్టించుకుని 7 కంచు వాహనాలు చేయించుకుంటావేట్రా తమ్ముడు?
ఓయ్ అవునక్కయ్యా,
రోజుకో వాహనం మీద ఊరేగుతావేట్రా?
అవునక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు,
అక్కయ్య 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 ఇంకొక చిన్న కోరుకుంది అక్కయ్య, చిన్న కోరికే, చిన్న కోరిక అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యే నీ వెళ్ళను ఉన్నాయి చూడు సూత్రాలే. ఓ దరగక్క అది గదిగో సూత్రాలు అంటే తక్కువే కదా
అంటే తక్కువే కాదా?
అక్కయ్యా. బావగడ్డను సిరి శతమానాల్లో ఒక్క శతమానం నాకు ఇచ్చినట్లయితే నా ఇలా 7 కొండల పైన ఒక్క సిగ్గులు వేయించుకుంటాను అక్కయ్యా.
తమ్ముడు.
నేను మంగాదేవుడి కళ్యాణం చేసుకోను అక్కయ్యా.
అదేమన్నమాట అమ్మా
ఇదిగో ఆవిడ మాట ఆవిడకున్నప్పుడు నా మాట నాకు ఉండదా?
బాబు? ఆవిడ మాట ఆవిడకుండా నీ మాట నీకుండా ఏంట్రా?
నేనేమడిగానురా, మంగాదేవుడి కళ్యాణం చేసుకోవాలంటే బావ కట్టిన శతమానాల్లో ఒక శతమానం ఇచ్చే అక్కయ్యా అను.
ఏమడిగా? అవును, తప్పులేదు.
ఏమనంటుంది ఈవిడ?
ఎవదావిడే
ఇవ్వలేనప్పుడు పెళ్ళి ఎలా చేసుకుంటావురా?
గొడవంటే ఎంత ఒక్కడొక్కడు కొట్టుకు సత్తం అంటే ఎంతమంది ఆనందం
మరే
కాదు కానీ మనకి సూత్రాలు అడిగితే సూత్రాలు అడగకూడదురా.
మరి ఏదైనా కావాలంటే ఎలా సంపాదించుకుంటా?
పోనీ అడిగివాడు అడిగివాడు ఎలా నోటితో అడిగి ఇచ్చేస్తారా?
మరి ఏం చేస్తా?
మనకి ఏదైనా కావాలనుకో ఏం చేస్తాం?
ఎలాగోలా సంపాదించుకోవాలి.
అదేలే.
అక్కయ్యా ఇదిగో సూత్రాలు సూత్రాలు అంటున్నావు కదా, సూత్రాలు గొప్పదనం ఏంట్రా?
చాలా సూత్రాల గురించి ఏం తెలుసా? మరి ఏం తెలుసు నీకు? బండి ఎద్దులకి ఎందుకో తెలుసు.
తింటాం.
ఆవిడ సూత్రాలంటే బెజవాడ కొండల్లో కోటి సూర్యులు వెళితే ఎంత కాంతిగా ఉంటుందో ఆ ఎండు కొండలకి అంత కాంతిగా ఉంటదంట. ఆవిడ పెళ్లి గురించి నీ సూత్రాలు ఇస్తారు మరి.
నా పెళ్లి కోసం ఎవరా?
ఏమెవరు ఆవిడ సూత్రాలు?
అక్కయ్యా ఏదో ఇస్తావని అడిగాను కానీ ఇంత కోపం పడతావంటే అసలు అడగపోతే అక్కయ్యా. పుట్టింటి ఆడపడి చేతకంట తడి పెట్టించేంత దుర్మార్గుని కాదు అక్కయ్యా.
పోన్లే.
ఇవ్వలేదన్నమాట నీకు ఉండిపోద్ది కానీ ఇంకొక చిన్న కోరిక ఉంది అక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యే నా పెళ్లి కాలం నాడా ఆ పెళ్లి పీటల మీద, పెళ్లి పీటల మీద అయ్యో కాళ్ళు కడిగే కాడా రెండు చెంబు వాతారే రెండు పళ్ళు మారుతారు.
రెండు పల్లె వాతాలు, రెండు పల్లె వాతాలు.
అక్కయ్యా నా పెళ్లి కాలం నాడు పెళ్ళెరగ మీద నా కాళ్ళు కడిగి కాడ ఎండు చెంబు ఎండు పొలం వస్తాయి కదా.
అవును, అవును వస్తాయి.
ఇదిగా ఎండు చెంబు ఎండు పొలం ఆడపడుచుకేనా?
లేకపోతే మనకి ఎందుకు వస్తారా?
ఆడపడుచుకెళ్ళిపోతాయమ్మా.
ఎవరిని అడుగుతారమ్మా?
ఈ ఆడవారిని అడుగుతున్నాను.
వాళ్ళు ఏమన్నా ఊ అంటారు కానీ ఊ అనరు.
ఇదిగా ఈడ కూడా ఈవిడి పట్టేమో.
మరి ఆడవారు ఆడవారు మాట పాడించుకుంటారేంట్రా?
ఒరే అన్నయ్య ఇదిగా చెంబూరు ఉంటదా పళ్ళు బోరు ఉంటదా? చెంబును తీసుకుని పళ్ళు నాకు ఇచ్చే అక్కయ్య.
పళ్ళు ఏం చేసుకుంటావురా తమ్ముడు?
అప్పరంగా వచ్చిందని ఏదైనా చేసుకుంటాను, అవసరమైతే మరిగడి దగ్గర తాకట్టెట్టుకుని బతికిదాను అక్కయ్య.
అయ్య బాబా కుబేరుడు మరుడు.
ఇదిగా ఈ పళ్ళు ఏం చేస్తానంటే రేపొద్దున మంగాదేవుని కళ్యాణం చేసుకున్నాక మంగాదేవుడు ఆ ఏడుకొండలోకి కాపురానికి వచ్చిన తర్వాత పళ్ళులో బియ్యం వేయించుకుని అందులో రాళ్ళేరంటానక్కయ్య రాళ్ళు.
తమ్ముడు శ్రీనివాస, మంగాదేవిని ఏడుకొండలో తీసుకెళ్ళిన తర్వాత పళ్ళులో బియ్యం వేయించుకుని రాళ్ళు లేరెంత పట్టరా తమ్ముడు?
అవునక్కయ్యా.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యా మంగాదేవి నా కన్న కూతురు లాంటిదిరా తమ్ముడు, పెళ్లి చేసుకోరా తమ్ముడు అని నా బుర్ర తినేసావు కదా.
అవును.
రేపొద్దున నీ కూతురు లాంటి మంగాదేవి నా ఏడుకొండలో కాపురానికి వచ్చిన తర్వాత పళ్ళులో బియ్యం వేయించుకుని అందులో రాళ్ళు కనుక ఏరకపోతే ఈ ప్రమాణం మోతెక్కిచ్చేస్తానంతే.
ఓయ్.
మనం మామ వస్తాడులే, మనం ఎక్కించేస్తామని ఎక్కించేస్తాడు మరి.
తప్పదక్కియా.
తమ్ముడు శ్రీనివాస, అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య ఒక్క చిన్న కోరుకుంది అక్కయ్య.
ఒరే కంటే
పెళ్ళంటే మామూలు మాట ఏంట్రా? ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా వెనకాల ఉండి అడుగుతున్నారు.
ఏ
మంగాదేవి ఎలా ఉంటుందో నేను చూడలేదు, నేను ఎలా ఉంటానో మంగాదేవి చూడలేదు.
అవును
కుంటుదో నడ్డుదో గుడ్డుదో మోగదో చేసుకోవాలి కదరా.
మరి ఆ మాట వచ్చిన అడిగితే చెప్తుంది కదరా.
ఎలా ఉంటది?
నువ్వు వెళ్ళరమ్మా, బ్యూటిఫుల్ బేబీ సుందరి.
ఆవిడికిలా ఉంటదా? ఈవిడికిలా ఉంటే చాలా బాగా చేసుకోవచ్చు. అక్కియా తప్పదక్కియా.
దేవుడు
అలాగే లేరా తమ్ముడు.
అక్కియే నా పెళ్లి కాలం రాడా పిల్లలు లేదాకా. అయ్యో నీ కాడపడుచు కాటాలా 6,000 ఇస్తారా. అయ్యో 3,000 నీ దాకా 3,000 నా దాకా. అక్కియా అక్కియా పెళ్లి కాలం నాడు పెళ్ళరిక మీద నీకు ఆడపడుచు కట్నం అందంగా 6,000 ఇస్తారు కదా, అందులో 3,000 నువ్వు తీసుకుని 3,000 నాకు ఇచ్చేలా అక్కియ్యా.
ఇస్తారు.
తమ్ముడు శ్రీనివాస, ఆడపడుచు కట్నం వస్తుందని కంపెనీ అతోడు ఎదురు చూస్తున్నాను తమ్ముడు. ఆడపడుచు కట్నంలో కూడా వాటా కావాలట్రా.
అక్కయ్యా మీ ఆడపడుచులందరికీ ఆడపడుచు చెప్పంటే ఆసే.
మరి ఆశ ఉండదేమో.
ఒక తమ్ముడు ఒక అన్నగారు ఉన్నాడు అనుకో, ఈ ఆడపడుచులు ఏమనుకుంటారో తెలుసా?
ఏమనుకున్నారు?
ఎప్పుడు వస్తుందో మా అన్నయ్యకి, ఎప్పుడు వస్తుందో ఆడపడుచు కట్నం.
ఓయ్ ఏంటో ఆ మాటల మరి తగ్గించేస్తావు.
ఏ
ఇస్తే 1000 రూపాయలు ఇస్తావు, లేకపోతే ఇంకో 1000 రూపాయలు ఒక్కవాడిని అడిగి 2000 ఇస్తావు.
1000 2,000కి ఆడపడుచు కట్నం ఇచ్చుకుని వెళ్ళిపోతున్నారా ఎవరైనా?
ఏ మరి ఎంత అడిగిందారు?
1,00,000 2 లక్షలు అడిగినారా ఆడపడుచు కట్నం?
ఓరు బాబోయ్, పెద్ద గొప్ప చెప్తా, మా పెళ్ళిళ్ళకి ఇవ్వలేదు అంత కట్నం.
ఇక్కడ నుంచి మా తగులుకుంటారు చూడు ఆడపడుచు కట్నం కోసం.
ఏంటి దగ్గరికి వాళ్ళకి ఎక్కడ ఆడపిల్లలు లేరమ్మా. ఆడపిల్లలు లేకే కదా భగవంతుడు అన్నట్లు అన్ని ఇచ్చాడు. ఇదిగో ఎక్కడ వంకలు చూసావా?
మరి అసలు లేదు.
కానీ పిల్ల లేదు, పెళ్ళి అవ్వలేదు.
ఇదిగో ఆడపడుచు కట్నం ఇచ్చుకుని అక్కలు బాగానే వెళ్ళిపోతారు.
అవును
రాణి గారు వచ్చిన కానీ ఎన్ని తిప్పలు పెడతాదో ఎన్ని పోట్లు పడుతుందో ఈ ఆడపడుచులకి ఏం తెలుస్తుంది?
అయ్యి బాబోయ్.
ఇదిగా ఆడపడుచు కట్నం ఇచ్చుకుని అక్క వెళ్ళిపోతుందా?
అవును
ఆవిడ వచ్చిన కాడి నుంచి నా సావిరంగా అక్కడికి వెళ్ళి అత్తేవాలంటది, ఇక్కడికి వెళ్ళి ఇత్తేవాలంటే దుప్పు అంటది, పప్పు అంటది, అది అంటది, ఇది అంటది, చంపి చేపలో పెట్టేస్తుంది పెళ్ళమంటే.
బాబోయ్.
ఇదిగా పెళ్లికి ముందర బాగానే ఉంటది, పెళ్ళి అయిన తర్వాత తెలుస్తుంది అక్కయ్య పెట్టి పోట్లు ఎలా ఉంటాయంటే.
అయ్యి బాబోయ్.
ఇదిగా అక్కయ్య పెళ్ళమంటే పీకి మీద కత్తిలాంటిది అక్కయ్య.
శ్రీనివాస, నీకంటే నా గారాలు తమ్ముడు ఎవరున్నారా?
ఓడిగట్టు ఓడిగట్టు కట్టు.
అలాగే లేరా తమ్ముడు.
నీ నోటి మాట మీద నమ్మకం లేదే, దుర్గక్కో రాగి పట్ట మీద రాతల రాయాలా. రాగి పట్ట మీద రాత రాసిస్తే మంగాదేవుని మనసు పూర్తిగా కళ్యాణం చేసుకుంటానక్కయ్యా.
తమ్ముడు శ్రీనివాస, తెల్ల కాగితం అయితే చిరిగిపోద్దట్రా తమ్ముడు.
అవునక్కయ్యా.
నల్లక్షరం అయితే చిరిగిపోద్దట్రా.
అవునక్కయ్యా.
నీకు రాగి పట్టా మీద రాత రాసేవాళ్ళ తమ్ముడు?
అవునక్కయ్యా.
అలాగే రాసిస్తాను తమ్ముడు.
రాసే అక్కయ్యా. అమ్మ అమ్మవారి చేతిలో హారతి వెలిగించిన ప్రతి ఒక్కరు హారతి అందుకోవాలమ్మా. అందరూ దగ్గరికి వచ్చేసి ప్రతి ఒక్కరు హారతి అందుకోవాలి. అలాగే అమ్మవారి ఒళ్ళో మరి బియ్యం పోస్తారు, ప్రతి ఒక్కరు కూడా వడి పట్టాలమ్మా. ఓయమ్మో గోలవారి అమ్మవారు durgamma ఓలమ్మ నీకు ఇదిగో హారతి, రాణి దేవి నీకు ఇదిగో హారతి. ఓలమ్మ నీకు ఇదిగో హారతి, రాణి దేవి నీకు ఇదిగో హారతి. దివ్య ఒరే పచ్చన ఒరే కట్టే దొరగా, నీకైనా కట్టేరే దొరగా, నీకైనా కట్టేరే దొరగా. రావాలమ్మ, అందరూ ఇలా రావాలి దొరగు. ఓహో durgamma చెల్లెల అన్న వాడే దొరగా, పురి శంకరే పట్టేరే అదరు, శంకరే పట్టేరే దొరగా నా దొరగు. ఓహో durgamma కోడల వారే దొరగా, కొంగలే పట్టేరే అదరు, కొంగలే పట్టేరే దొరగా. అయ్యో వారకలన్న వారు దొరగా.